Hello, welcome to my channel. This is Veena Raghava. ఇవాళ మీకు నేను 2 రెసిపీస్ చూపించబోతున్నాను. బ్రింజాల్ కర్రీ అండ్ చామదుంపలతో ఫ్రై. ముందుగా వంకాయల్ని తీసుకొని ఇలా నాలుగుగా చీరుకోవాలి. చీరుకొని ఒకసారి ఇలా ఓపెన్ చేసి చూసుకోవాలి. దాని లోపల ఏమైనా ఉంటే, మంచి లేని వంకాయలు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేసి కొంచెం సాల్ట్ వాటర్లో వాటిని పక్కన ఉంచుకోవాలి. పల్లీలు, కాజు, ధనియా, కొంచెం కొబ్బరి, నువ్వులు వేసుకొని పేస్ట్ చేసి ఉంచుకున్నాను నేను. ఆయిల్లో బ్రింజాలు వేసుకొని పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు వేసుకొని ఒక 5 to 10 minutes మగ్గించుకోవాలి. అప్పుడు కారము, ఇంతకుముందు మనం పొడి చేసి ఉంచుకున్నాం కదా, ఆ పొడి అవన్నిటిని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు, కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి. ఇలా వేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి కలిపేసి. ఇలా మగ్గిన దాని లోపలికి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఓపెన్ చేస్తే ఇలా రెడీ అయి ఉంటుంది కర్రీ. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఈజీ వేలో చూసుకోవచ్చు. Please subscribe to my channel, follow for more recipes. Next వచ్చేసి చామదుంపల ఫ్రై. వీటిని బాగా వాష్ చేసుకొని ఒక 2 విజిల్స్ కుక్కర్లో ఉంచుకుంటే 2 విజిల్లకి బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన వాటిని ఇలా పొట్టు తీసేసి చిన్న చిన్న రౌండ్గా బాల్స్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఆయిల్లో వేసి వేయించుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి బాగా ఆయిల్లో. అలా మగ్గడం వల్ల వాటి లోపల ఉన్న జిగి మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడు పసుపు, ఉప్పు, తగినంత కారము, టేస్ట్కి తగినంత కారం వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక పుట్నాల పొడిని యాడ్ చేసుకుంటాను నేను. దీన్ని కూడా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. Thank you for watching my channel. Please do subscribe my channel.